మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ముందుగా మనవి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. దీనివల్ల ఎక్కువ మంది ఛానల్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు. రకరకాల అంశాల మీద చేసే వీడియోలని ఎన్నో వేల మంది చూస్తున్నారు. కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని మనవి. విషయంలోకి వెళ్తున్నాను. వేటూరి సినీ గీతామృతం ఈ శీర్షికలో 40వ సంచికలోకి వచ్చాం. ఇటీవల కొంతకాలంగా వేటూరి పాటల మీద నేను ఎక్కువగా ధ్యాస పెట్టలేదు. వేరు వేరు అంశాల మీద, ముఖ్యంగా సాహిత్యం మీద ఎక్కువ ధ్యాస పెట్టడం వల్ల ఈ కారణంగా veturisundararamamurthy పాటల మీద ఈ సిరీస్ కొంత వ్యవధి వచ్చింది. ఇప్పుడు 40వ సంచికలోకి వస్తున్నాము. ఈ సంచికలో వేటూరి చాలా చాలా భాషా చమత్కారాలు చేసిన ఒక పాటను తీసుకున్నాను. అదేంటంటే అన్నమాచార్య సినిమాలో పాట ఇది. అన్నమాచార్య సినిమా 1997లో వచ్చింది. ఈ సినిమాలో అక్కినేని నాగార్జున అన్నమాచార్యులుగా నటించాడు. అట్లాగే రమ్యకృష్ణ, ఇంకొక నటి, ఆయనకి ఇద్దరు దేవేరులుగా నటించారు. raghavendrarao దర్శకత్వం దీనికి చేశారు. మోహన్ బాబు సాళ్వ నృసింహరాయలు పాత్ర వేశాడు. ఆయన దేవేరిగా, ఆయన రాణిగా రోజా నటించింది. ముఖ్యంగా మోహన్ బాబు తరహా శైలి పౌరాణిక పాత్రలు అంటే చారిత్రక పాత్రలో కూడా ఇందులో చాలా బాగా రక్తి కట్టింది. కొద్దిసేపు ఉన్నా కూడా చాలా బాగుంది. ముఖ్యంగా raghavendrarao మార్క్ సినిమా ఎలా ఉంటుందో మిత్రులకు చెప్పాల్సినటువంటి పని లేదు. కమర్షియల్ సినిమాలో raghavendrarao ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చాడు అడవి రాముడి సినిమా దగ్గర నుంచి. అలాగే అడవి రాముడి సినిమా దగ్గర నుంచి కూడా veturisundararamamurthy ఒక కొత్త మాస్ పాటని తెలుగు ప్రజలకు అందించాడు. అది చాలా కాలం కంటిన్యూ అయింది. అయితే అన్నమాచార్య సినిమా 15వ శతాబ్దంలో ఉన్నటువంటి ఒక వాగ్గేయకారుడి చరిత్ర. ముఖ్యంగా తన జీవితం మొత్తాన్ని, తన సాహిత్య సంపద మొత్తాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేసిన గొప్ప వాగ్గేయకారుడు. ఆయన జీవితాన్ని సినిమాగా తీశారు. ఇలా తీసినప్పుడు అది raghavendrarao గారు దర్శకత్వం వచ్చారు. ఏ కేవీ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పౌరాణిక సినిమాలు దాని చాలా పర్ఫెక్ట్గా తీసేవాళ్ళు తీస్తే అది ఇంకొక రకంగా ఎలా ఉండేది చెప్పలేము మనం. అంటే కేవీ రెడ్డి గారు ఆ తరం వెళ్ళిపోయింది. అది కమలాకర కామేశ్వరరావు గారు, కేవీ రెడ్డి గారు ఇప్పుడు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తారు? రారు. కానీ raghavendrarao గారు ఆయన మార్కు ఒకటి కనపడుతుంది కాబట్టి అన్నమాచార్య సినిమా వస్తుంది అన్నప్పుడు raghavendrarao గారు అన్నమాచార్య సినిమా తీస్తే ఏం బాగుంటుంది అని చెప్పి పెదవి విరిచిన వారు, కనుబొమ్మలు లేపిన వారు చాలామంది ఉన్నారు. కానీ కమర్షియల్గా అన్నమాచార్య సినిమా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఈ సక్సెస్ కావటానికి కారణం అన్నమయ్య కథే.
అన్నమయ్య కథకి రకరకాల మసాలాలు, రాఘవేంద్రరావు సినిమా, రాఘవేంద్రరావు మసాలాలు, మార్క్ మసాలాలు చాలా ఇందులోకి వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. కానీ పాటలు కూడా అలాగే తీర్చిదిద్దారు. ముఖ్యంగా ఈ సినిమాలో 22 పాటలు ఉన్నాయి. 22 పాటల్లో 3 పాటలు వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు. ఒకటి భారవి అనే ఆయన రాశాడు. మిగతావన్నీ కూడా అన్నమాచార్య కీర్తనలు. ఈ అన్నమాచార్య కీర్తనలు దాదాపు అన్నీ ఎస్పి బాలుయే పాడారు, అద్భుతంగా పాడారు ఆయన. ముఖ్యంగా నాగార్జునని అన్నమాచార్యులుగా ఎలా చూడాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్ద తరం వాళ్ళు. నాగార్జున ఇద్దరిద్దరు హీరోయిన్లతో చేసిన హీరో దీనికి ఎలా ఉంటాడని కూడా అనుకున్నారు. కానీ చాలా బాగా చేశాడు. నాగార్జునకి అన్నమయ్యగా చాలా పేరు వచ్చింది. ముఖ్యంగా అన్నమయ్య చివరి దృశ్యాలు, అంతర్యామి అలసితి సొలసితి అని గర్భాలయంలో పాడే పాట, దానికి ఆయన చేసిన నటన అపూర్వం. దానికి ఆయన చాలా మంచి పేరు వచ్చింది. సినిమా కూడా సూపర్ హిట్ అయింది. తర్వాత తమిళంలో, కన్నడంలో, వేరే భాషల్లో కూడా ఈ సినిమా అనువాదమైంది. ఈ రోజున మనం ఈ సినిమాలో అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి ఈ పాట సాళ్వ నృసింహరాయలకి ఆయన రాణికి మధ్యలో ఒక డ్యూయట్ లాగా పెట్టాడు. పక్కా కమర్షియల్ ఎలిమెంట్ ఇది. దాన్ని ఇట్లాంటి వాటికి వేటూరి రాయటానికి ఆయన కొట్టిన పిండి, దాన్ని అద్భుతంగా రాశాడు. మోహన్ బాబు శైలికి అనుకూలంగా, ఆయన గొంతుకు అనుకూలంగా పాటను రాయడంతో పాటు ఆయన గొంతుకు అనుకూలంగా ఎస్పి బాలు పాడాడు. ఎస్పి బాలుకి అది ఇంకా చెప్పే పనే ఉందిగా. ఆయన ఏ గొంతు, ఎవరి గొంతుకు ఏ స్టైల్కి ఎలా పాడాలో అలా పాడతాడు. ఆ పాటను ఒకసారి మనం చూద్దాం రండి. మొదట సాహిత్యం మీకు చదివి వినిపిస్తాను, తర్వాత అందులో ఉన్న విశేషాలు ఏంటో చెప్పుకుందాం. అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి, రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ, వలపే ఇటు దులిపే చెలి వయ్యారంగ, కదలే ఇటు నడిపే ఇక నడిపే కడు శృంగారంగా, పెనుగొండ ఎదనిండ రగిలింది వెన్నెల హల. అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి, రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ. సాపమ, ఇక్కడ కొన్ని స్వరాలు పలికిస్తాడు అందులో. దానికి అక్కడ ఉన్న నాట్యానికి అనుకూలంగా ఆయన పాడినట్టుగా కొన్ని స్వరాలు వస్తాయి. సాపమ సామగ సపమ గమమ మపని పనిస పని నిస. దీన్ని ఆమె చిత్ర పాడిన పద్ధతి కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. నీ పని నీ చాటు పని, ఇది జాగ్రత్తగా వినాలి అందరూ. నీ పని నీ చాటు పని రసలీలలాడుకున్న రాజసాల పని, మా పని అందాల పని, మా పని అందాల పని, ఘనసాళ్వ వంశ రసికజారు ఘనసాళ్వ వంశ రసికరాజు కోరు పని, ఎప్పుడెప్పుడని ఎద ఎద కలిపే ఆ పని, రేపని మరి మా పని క్షణమాపని మా పని, పపప పని పనిస గ సని పని, మమమ మని మపని ఆ పని ఎప్పుడో ఆ పని ఏదో ఇప్పుడే తొలుపని వలపని అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ. తర్వాత ఇంకో చరణంలో ఓ సఖి రాకేందుముఖి ముద్దులాడు యుద్ధ రంగాన ముఖాముఖి, ఓ సఖ మదనుని జనక ఈ సందిట కుదరాలి మనకు సంధి ఇక, ఋతువునొకకు రుచిమరిగిన మన సయ్యాటకి మాటికి మొగమాటపు సగమాటలు ఏటికి. తర్వాత మళ్ళీ స్వరాలు. పెళ్ళికి పల్లకి తెచ్చే వరసకి వయసుకి అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ. ఇది ఇందులో ప్రత్యేకంగా ఒక ఈ మాత్రా ఛందస్సుని ఎట్లా వాడతాడో ఇంతకుముందు మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఇందులో మాత్రా ఛందస్సుకు సంబంధించిన గమ్మత్తులు ఉన్నాయి. అది కాక ఇంకా కొన్ని వేరువేరు గమ్మత్తులు ఎట్లా ఉంటాయంటే చూడండి. అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి. ఇది అస్మదీయులు తస్మదీయులు అనే మాట మనకు మాయాబజార్ దగ్గర నుంచి వస్తుంది. అసలు తస్మదీయ అనే మాట అసలు సంస్కృతంలో లేదు. అస్మదీయులు అంటే మన వాళ్ళు, మనకు సంబంధించిన వాళ్ళని. మీకు సంబంధించిన వాళ్ళంటే ఏమన్నా భవదీయులు అని అనాలి. కానీ అందులో ఆయన పింగళి వారు ఒక కొత్త పదాన్ని సృష్టించాడు, తస్మదీయ అని. తస్మదీయ అనేది అసలు మనకు లేదు, ఎక్కడ లేదు. తస్మదీయ అంటే ఇక్కడ మీ వాళ్ళు అనే అర్థం వచ్చింది. తస్మదీయ తగదిమి, రాణిని అంటున్నాడు. తగదిమి అంటే నీ నాట్యం అనే ఇక్కడ చెప్పడం అనమాట. అది రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ. ఈ భంగ భంగారే భంగ అన్నది అనోమటోపియా వర్డ్గా వాడాడు. అంటే ధ్వని అనుకరణ కోసం, అక్కడ లయ కోసం సరదాగా వాడిన మాట అది. అసలు భంగము అంటే అలా అనే అర్థం ఉంది. ఇక్కడ భంగ బంగారే భంగ అంటే భంగ అంటే ఇంకొకటి ఇంకొకటి వేరు వేరు అర్థాలు ఉన్నాయి. అలా అని, లేకపోతే మెరుపు అని, లేకపోతే ఇంకా వేరు వేరు అర్థాలు ఉన్నాయి. భంగ భంగారే భంగ అంటే ఇక్కడ ఏ అర్థం లేదు, లయ కోసం అక్కడ దానికోసం వాడుకున్నాడు అంతే. వలపే ఇటు దులిపే చెలి వయ్యారంగా, చెలి వయ్యారంగా వలపును దులిపిందట. ఇది వేటూరే ఇలా అంటాడు. వలపే ఇటు దులిపే చెలి వయ్యారంగా, పెనుగొండ ఎదనిండా కథలే ఇక నడిపే కడు శృంగారంగా. వలపే ఇటు దులిపే చెలి వయ్యారంగా, 4 మాత్రలు, 2 మాత్రలు, మళ్ళీ 4 మాత్రలు, ఇది ఇక్కడ లయ. ఆ తర్వాత కూడా అదే 4 మాత్రలు, 2 మాత్రలు, 4 మాత్రలు, మళ్ళీ సగణం. వలపే ఇటు దులిపే చెలి వయ్యారంగా, కథలే ఇక నడిపే కడు శృంగారంగా. ఇక మాత్రా ఛందస్సుతోటి ఆడుకుంటాడు. పెనుగొండ ఎదనిండా, పెనుగొండ ఎదనిండా రగిలింది వెన్నెల, పెనుగొండ ఎదనిండా రగిలింది, అన్నీ సమతూకమైనటువంటి ఛందస్సుతో కూడిన గణాలు. అస్మదీయ మగటిమి తస్మదీయ తగతిమి అంతే. తర్వాత ఇంకొకటి వచ్చేదంటే ఇక్కడ పని అనే మాటని ఎన్ని రకాలుగా వాడాడో చూడండి.
పని అంటే మనకు తెలుసు, పని వర్క్ అది తెలుసు. అది మా పని, మా పని అందాల పని, అందాలకు సంబంధించిన పని. ఘన సాళ్వవంశ రసికరాజు కోరు పని, ఎప్పుడెప్పుడని ఎద ఎద కలిపే ఆ పని, ఆ ఎద ఎద కలిపే ఆ పని శృంగారము. రేపని రేపు అని రేపని మరి మా పని మాపు అని, క్షణమాపని క్షణము ఆపని, క్షణమాపని మా పని. ఇక్కడ పని అన్నదాన్ని వృత్యనుప్రాసంగా ఒక రకంగా, యమకంగా ఒక రకంగా రకరకాలుగా ఆడుకున్నాడు ఇక్కడ పని అనే పదాన్ని. రేపని రేపు అని మరి మా పని, క్షణం ఆపని క్షణము ఆపని మా పని, మా పని అది రేపని మరి మా పని క్షణం ఆపకుండా ఇలా చేస్తున్నామని చెప్పడం. ఆ పని ఏదో ఇప్పుడే తెలుపని, ఆ పని ఏదో ఇప్పుడే తెలుపని, అదేంటి వలపని, వలపు అని. మళ్ళీ అస్మదీయ మగటిమి తస్మదీయ తకటిమి. ఇక్కడ పాని, ఈ పాని అనేది స్వరాల్లో పనిలాగా వాడాడు. పదని అనే దాంట్లో వస్తుందిగా పాని, రెండు స్వరాలు ఉన్నాయి కదా, పా అనేది ఒకటి, నీ అనేది ఒకటి ఉంది, ఆ స్వరాల్లాగా వాడుకున్నాడు. అట్లాగే రకరకాల పదాలతో క్షణ మా పని మరి రేపని క్షణం ఆ పని, ఇలా రకరకాలుగా ఆ పని అనే పదాన్ని వాడేసుకున్నాడు అనమాట. ఆ తర్వాత ఓ సఖి రాకేందు ముఖి, చాలా అందరికీ తెలిసినటువంటి ప్రయోగం ఇది. రాకేందు అంటే వెన్నెల చందమామ అంతటి ముఖం దానా అని చెప్పడం. ఓ సఖ మదనుని జనక, మదనుని జనకుడు ఎవడు? విష్ణుమూర్తి. ఓ సఖ మదనుని జనక, అంత అందమైన వాడు అని చెప్పడం అనమాట. ఈ సంధిట కుదరాలి మనకు సంధి. సంధి ఎప్పుడు కుదురుతుంది? శత్రువులకు మధ్యలో కుదురుతుంది. శత్రువు కంటే నీకు నాకు పోటీ ఉంది, నీకు నాకు యుద్ధం జరుగుతుంది. యుద్ధం ఇక్కడ శృంగారంలో పురుషుడికి ప్రియుడికి ప్రియురాలికి సంధి ఎక్కడ కుదురుతుంది? సంధి కుదరటం అంటే కౌగిలి. ఈ కౌగిలిలో సంధిట సంధి కుదురుతుంది. సంధిట అంటే కౌగిలి అని, కౌగిట్లో సంధి కుదిరింది అనమాట. ఋతువునకొక రుచి మరిగిన మన సయ్యాటకి, పచ్చి శృంగారం. ఋతువునకొక రుచి మరిగిన, ఈ రెండు మాటలు, ఋతువు అంటే ఇక్కడ శృంగారానికి సంబంధించిన మనుషులకు ఋతువులు ఉండవు, జంతువులన్నిటికీ కూడా శృంగారానికి ఒక ఋతువు ఉంటుంది. ఆ ఋతువులోనే జంతువులు కలుస్తాయి, మీటింగ్ జరుపుతాయి. మిగతా సందర్భాల్లో శృంగారం చెయ్యవు. కానీ ఏ ఋతువు లేకుండా శృంగారంతో ఉండేవాడు మనిషి మాత్రమే. మనిషి అంటే ఇద్దరు, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా వాళ్ళకి ప్రత్యేకం ఋతువులు లేవు. కానీ ఇక్కడ ఋతువునకు ఒక రుచి మరిగిన మన సయ్యాటకి చాలా పచ్చిగా రాశాడు, కానీ అంత అందంగా కూడా ఉంది అది. ఋతువునకు ఒక రుచి మరిగిన మన సయ్యాటకి, మాటికి మగ మాటకు సగమాటలు ఏటికి. ఈ సగం మాటలు చెప్పి చెప్పకుండా అంగీకరించి అంగీకరించకుండా ఎందుకంటాం? పెళ్ళికి పల్లకి తెచ్చే వరసకి వయసుకి అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు భంగభంగారే భంగ. ఇది ఈ పాటలో మాత్రా ఛందస్సుకి సంబంధించిన ఈ విశేషాలతో పాటు ఈ అక్షరాలతోటి ఆడుకోవటం అన్నది ఇక్కడ మనకి చూసాం. రేపని మరి మాపని క్షణమాపని మాపని మపని ఇట్లా ఈ రెండు అక్షరాలతో ఆడుకున్నాడు. అందులో ఆ సందర్భంలో సాళ్వ నరసింహరాయలకి ఆయన రాణికి మధ్యలో జరుగుతున్న ఈ శృంగారాన్ని అద్భుతంగా వర్ణించాడు. మోహన్ బాబును దృష్టిలో పెట్టుకొని, అక్కడున్న శృంగారాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని రాశాడు. పక్కా కమర్షియల్ హిట్ సాంగ్. ఇప్పటికి కూడా చాలా బాగా వినపడుతుంటుంది ఈ పాట. ఆ సినిమాకి కూడా కమర్షియల్గా సక్సెస్ కావడానికి బాగా ఉపయోగపడింది. అందులో అన్నమయ్య సినిమాలో ఎంత భక్తి ఉన్నదో, అన్నమయ్యకు సంబంధించిన ఆ అంశాలను ఎంత బాగా హైలైట్ చేశారో అంత శృంగారం కూడా ఉంది. నిజంగా అన్నమయ్య కూడా శృంగార పురుషుడే. ఇద్దరు భార్యలతోటి జీవితాంతాన్ని ఆనందించాడు. 93 సంవత్సరాలు జీవించాడు. 93, 97 సంవత్సరాలు జీవించాడు. మండేన్ లైఫ్ని అంతా అనుభవించాడు. శృంగార జీవితాన్ని, భౌతిక జీవితాన్ని అంతా అనుభవించాడు. కానీ తన జీవితాన్ని స్వామివారికి అంకితం చేశాడు. 32,000 సంకీర్తనలు రాశారు. 32,000లో దాదాపు 20,000 పైగా, 27,000 పైగా శృంగారాలు కీర్తనలు దొరికినాయి. ఇందులో శృంగార కీర్తనలు కొన్ని, ఆధ్యాత్మిక కీర్తనలు కొన్ని. అద్భుతమైన సాహిత్యం, ప్రపంచంలో నిలిచిపోయే అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించిన అలాంటి గొప్ప వ్యక్తి సినిమా ఇది. ఇందులో పాటల గురించి, మరికొన్ని పాటల గురించి మళ్ళీ మనం చెప్పుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.